Hi everyone, welcome back to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు వెనకాల కనిపిస్తుంది కదండి వీడియో క్లిప్. ఈరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి బెంగళూరులో చాలా మంచు పడింది. ఇయర్ ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మంచు పడటము. చాలా బాగుంది ఈరోజు మార్నింగ్ వెదర్. అలాగే మన దసరా నవరాత్రుల్లో నాలుగో రోజు మనకి అమ్మవారు లలితా త్రిపుర సుందరి అమ్మవారుగా దర్శనమిస్తున్నారు. ఈ లలితా త్రిపుర సుందరి అమ్మవారికి నేను ఎలా పూజ చేసుకున్నానో సింపుల్గా చూపిస్తాను. అలానే ఆ అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసమని అల్లం గారెలు చేశాను. అవి కూడా ఎలా చేశానో నీకు మీకు ఈ వీడియోలో చూపిస్తా. అల్లం గారెలు చేయడం కోసమని ముందుగా కొంచెం అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకుని చాపర్లో బాగా చాప్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా చాప్ చేసుకుని పెట్టుకున్నా. పక్కన కొంచెం జీలకర్ర కూడా తీసుకున్నాను. తర్వాత ముందు రోజే నానబెట్టుకుని ఉంచుకున్నానండి మినప్పప్పు. దాన్ని మార్నింగ్ బాగా వాష్ చేసుకుని మిక్సీ జార్లో తీసుకున్నా. దాన్ని వాటర్ వేయకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే వాటర్ వేసేస్తే మళ్ళీ ఆయిల్ లాగేస్తుంది, గారెలు షేప్ అవుట్ అయిపోతాయి, బాగా రావు. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా రుబ్బుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న ఆ పిండిలోని ముందుగా చాప్ చేసుకుని అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదండి, అవన్నీ దాంట్లో వేసేసా. అలాగే వాటితో పాటు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మిక్స్ చేయడానికి ముందు గ్యాస్ మీద ఆయిల్ కూడా పెట్టుకుని ఉంచుకున్నానండి. ఇవన్నీ వేసాక పిండిని బాగా కదుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి గారెలు. పిండిలా గట్టిగా రుబ్బుకుంటే ఆయిల్ కూడా పీల్చుకోదు, చాలా బాగా వస్తాయి. చూసారు కదా, పిండిని ఇలా కలుపుకొని ఉంచుకుని ఇప్పుడు నేను గారెలు వేసేస్తున్నా. ఈ గారెలు వేయడానికి చేయి ముంచుకోవడానికి కొన్ని పక్కన కొన్ని వాటర్ పెట్టుకున్నాను కదా, ఆ ప్లేస్లో మీరు మజ్జిగ కూడా పెట్టుకోవచ్చు. అలా మజ్జిగతో చేయి తడుపుకుంటే గారెలు ఇంకా మంచి కలర్ వస్తాయి, చాలా బాగుంటాయి. నేను ఇంక ఈరోజు వాటర్ తీసేసుకున్నాను. చూసారు కదా, ఇలా గారెలు వేసేసిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. గారెలు ఎప్పుడు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. హైలో పెట్టేస్తే పైన రంగు వచ్చేస్తే లోపల పిండి ఉడకదు.
అంతే, నేను ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. కొంతమంది ఇంకా డార్క్గా కూడా ఫ్రై చేసుకుంటారు. అలానే మిగిలిన పిండి కూడా వేసేసాను. ప్లేట్లో టిష్యూస్ వేసుకుని దాంట్లోకి తీస్తున్నానండి. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూస్ లాగేసుకుంటాయి కదా, అందుకని. అంతే, చాలా ఈజీగా అల్లం గారెలు చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈరోజు లలిత అమ్మవారికి నేను పూజ అలంకరణ ఎలా చేసుకున్నానో చూద్దాము. అలంకరణ కూడా చామంతి పూలు, అలాగే నిన్న తీసుకొచ్చిన పింక్ గులాబీ పూలు ఉంటే అవి ఇవి కలిపి అలంకరణ చేశాను ఈరోజు. ఫస్ట్ దీపారాధన చేసేసుకుని నేను డైలీ పూజ చేసుకుంటాను కదా. డైలీ పూజ అంటే ఏం లేదండి, ఏ రోజు చేసుకుంటే ఆ రోజుకి రిలేటెడ్గా ఉన్న గాడ్వి అవి అవి చదువుకుంటూ ఉంటాను అంతే. ఈరోజు ఆదివారం కదండి, దాని గురించి సూర్యాష్టకము, ఆదిత్య హృదయము ఇలా సూర్యుడికి సంబంధించినవి చదువుకుంటూ ఉంటాను. మండే అయితే శివుడివి, ట్యూస్డే అయితే సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, అలా ఏ రోజుకి సంబంధించిన ఆ రోజు చదువుకుంటూ ఉంటాను అంతే. అంతే, ఇలా సింపుల్గా అలంకరణ చేసేసుకున్నాను.
దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమా నరకాద్ఘోరా దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి ఈ పసుపు వినాయకుడి దగ్గర రెండు అరటిపళ్ళు పెట్టుకుని, ఇప్పుడు ఒక బెల్లం ముక్కని గణపతి దగ్గర పెట్టుకుని, ఒక రెండు అరటిపళ్ళు గణపతి దగ్గర కుడి పక్కన తమలపాకు. గురువాసరే. ఇక్కడ నేను ఈరోజు పూజ చేసే రోజు వారం చెప్పాను. మీరు ఏ రోజైతే పూజ చేసు ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపతు ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం. అలాగే మీ మనసులో ఇంకా ఏమైనా కోరికలు ఉంటే కనుక ఆ కోరికలన్నీ కూడా తీరాలి అని ధర్మపరమైన కోరిక ఏమున్నా సరే ఆ కోరిక మనసులో తలుచుకోండి. సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవాఖ్యే శుభకర్మణి చతుర్థ దివసే ప్రాతకాల పూజ ఆంకరిష్యే. ఈసారి మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్ళు పోయినా పల్లెలు వదిలిపెట్టండి. సింగిల్గా చేస్తున్నారు ఎవరికి వారు అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని వదిలిపెట్టండి. ప్రాతకాల పూజ ఆంకరిష్యే.
ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణ రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. ధ్యాయామి. అలా వేసేసేయండి అమ్మవారి యొక్క పాదాల దగ్గర. మళ్ళా పుష్పం తీసుకోండి. ఓం తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. ఈసారి ఉద్దరంతో నీళ్లు ఇలా తీసుకుని అమ్మవారి పాదాలు చూపించి అలా వదిలిపెట్టండి. ఓం అశ్వపూర్వామృత మధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవే ముహపయే శ్రీరమాదేవి జుషదాం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కాంశోస్మితాం హిరణ్య ప్రాకారామ అర్ద్రాంజ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహ పయే శ్రియం. ఈసారి చేతులు చూపించి వదిలిపెట్టండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం చంద్రాం మళ్ళీ తీసుకోండి, మొహాన్ని చూపించండి. ఓం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మనేమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఈసారి ఆవు పాలు చల్లండి. ఓం ఆప్యాయ పంచామృతాలు చల్లుతుండండి. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతస్వామ వృష్ణీయం భవావాజస్య సంగతే దధిక్రావణో అకారుషం జిష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాకరత ప్రణ ఆయోగం శతార్షతౌ శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవావసవితోత్పన త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్తాయతే మధుక్షరంతి సింధవః మాధ్వేర్న సంతోషధేః మధురక్తముతోషతి మధువత్పార్థివకం రజః మధుద్యోరస్తునః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః స్వాదుపవస్వదివ్యాయ జన్మనే స్వాదిరంద్రాయ సుహవేతు నామ్నే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుభాగో అదాభ్యః. చాలు సార్, మామూలు నీళ్ళు కూడా చల్లండి పుష్పంతో ముంచి. ఓం ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతి స్తప వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానదంతమాయాంతరాయాచ బాహ్యా లక్ష్మీః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. సారి పుష్పం గంధంలో ముంచి అమ్మవారి దగ్గర వేసేయండి. గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపయే శ్రియం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. సార్ ఆభరణాధవలంకరణార్థం కుంకుమై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ మూడు వేళ్లతోటి అమ్మవారి పాదాల దగ్గర కుంకుమను పూజ చేస్తూ ఉండండి. ఓం కనకదుర్గాదేవి నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. లేదనుకోండి శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం దుర్గాయే నమః, ఓం శివాయే నమః, ఓం మహాలక్ష్మ్యే నమః, ఓం మహాగౌర్యే నమః, ఓం చండికాయే నమః.
ఓం లలితా గాయత్రి ఓం లలితాయై చ విద్మహే కామేశ్వర్యాయ చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఓం లలితాయై చ విద్మహే కామేశ్వర్యాయ చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఓం లలితాయై చ విద్మహే కామేశ్వర్యాయ చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి. ఓం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయ నమః. ఓం హిమాచల మహావంశ పావనాయై నమః. ఓం శంకర్ధాంగ సౌందర్య శరీరాయై నమః. ఓం లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమః. ఓం మహాతిశయ సౌందర్య లావణ్యాయ నమః. ఓం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమః. ఓం సదా పంచసాత్మైక్య స్వరూపాయై నమః. ఓం వజ్రమాణిక్యకట కిరీటాయై నమః. ఓం కస్తూరి తిలకోల్లాసి నిటలాయై నమః. ఓం భస్మరేఖాంకితలసన్మస్తకాయై నమః. ఓం వికచాంబోరుహదళాలోచనాయై నమః. ఓం శరచ్చాంపేయ పుష్పాభనాసికాయై నమః. ఓం లసత్కాంచన తాటాంకయుగళాయై నమః. ఓం మణిదర్పణ శశాంక కపోలాయై నమః. ఓం తాంబూలపూరితస్మేరవదనాయై నమః. ఓం సుపక్వదాడిమీ జరదనాయై నమః. ఓం కంబుపూగ సమచ్ఛాయ కందరాయై నమః. ఓం స్థూలముక్తాకలోధర మహారాయై నమః. ఓం గిరీశబద్ధమంగళ్యమంగళాయై నమః. ఓం పద్మపాశాంకుశలసత్కరాబ్జయై నమః. ఓం పద్మకైరవ మందార సుమాలిన్యై నమః. ఓం సువర్ణకుంభయుగ్మాభసుకుచాయై నమః. ఓం రమణీయ చతుర్బాహు సంయుక్తాయై నమః. ఓం కనకాంగదకేయూరభూషితాయై నమః. ఓం బృహత్సౌవర్ణ సౌందర్యవసనాయై నమః. ఓం బృహన్నితంబ విలసజ్జగనాయై నమః. ఓం సౌభాగ్యజాత శృంగారమధ్యమాయై నమః. ఓం దివ్యభూషణ సందోహరంజితాయై నమః. ఓం పారిజాన గుణాధిక్య పదాబ్జాయై నమః. ఓం సుపద్మరాగ సంకాసచరణాయై నమః. ఓం కామకోటి మహాపద్మపీఠస్థాయై నమః. శ్రీకంఠనేత్రకుముదచంద్రికాయై నమః. ఓం సచామర రమావాణి రాజితాయై నమః. ఓం భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయై నమః. ఓం భూతే సాలింగోద్యూత పులకాంగ్యై నమః. ఓం అనంగజనకాంపాంగ వీక్షణాయై నమః. ఓం బ్రహ్మోపేంద్ర శిరోరత్నరంజితాయై నమః. ఓం సచీమఖ్యమరవధూ సేవితాయై నమః. ఓం లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయై నమః. ఓం అమృతాది మహాశక్తి సంవృతాయై నమః. ఓం ఏకాతిపత్ర సామ్రాజ్యదాయికాయై నమః. ఓం సనకాది సమారాధ్య పాదుకాయై నమః. ఓం దేవర్షి బిస్సూయమాన వైభవాయై నమః. ఓం భవదుర్వాస పూజితాయే నమః. ఓం మత్యై భవక్త్ర షడ్వత్సలాయే నమః. ఓం చక్రరాజ మహాయంత్ర మధ్యవర్తిన్యై నమః. ఓం చిదగ్నికుండ సంభూత సుదేహాయే నమః. ఓం శశాంకకండ సంయుక్త మకుటాయే నమః. ఓం మత్తహంస వధూ మదంగమనయే నమః. ఇందారు జనసందోహ వందితాయే నమః. ఓం అంతర్ముఖ జనానంద ఫలదాయే నమః. ఓం పతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమః. ఓం అవ్యాజ కరుణపూరపూరితాయే నమః. ఓం నితాంత సచ్చిదానంద సంయుక్తాయే నమః. ఓం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయ నమః. ఓం రత్నచింతామణిగృహ మధ్యస్థయే నమః. ఓం హానివృద్ధి గుణాధిక్యరహితాయే నమః. ఓం మహాపద్మాటవీ మధ్య నివాసాయే నమః. ఓం జాగతృస్వప్న సంగీప్త సాక్షిభ్యూత్యై నమః. ఓం మహాపాపౌఘ పాపనాం వినాశిన్యై నమః. ఓం దుష్టభీతి మహాభీతి భంజనాయై నమః. ఓం సమస్తదేవ ధనుజ ప్రేరకాయై నమః. ఓం సమస్త హృదయాంబోజ నిలయాయై నమః. ఓం అనాహత మహాపద్మమందిరాయై నమః. ఓం సహస్ర సరోజాతవాసితాయై నమః. ఓం పునరావృతిరహిత పురస్తాయై నమః. ఓం వాణీ గాయత్రీ సావిత్రీ సన్నుతాయై నమః. ఓం రమాభామిసుతారాధ్య పదాబ్జాయై నమః. ఓం లోపాముద్రాచిత శ్రీమచ్చరణాయై నమః. ఓం రహస్రరతి సౌందర్య శరీరాయై నమః. ఓం భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమః. ఓం సత్యసంపూర్ణ విజ్ఞాన సిద్ధ్యాయై నమః. శ్రీలోచన కృతోల్లాస ఫలదాయై నమః. శ్రీ సుధాబ్దిమణిద్వీపమధ్యగాయై నమః. ఓం దక్షాధ్వర వినిర్భేద సాధనాయై నమః. శ్రీనాథసోదరీ భూతశోభితాయై నమః. ఓం చంద్రశేఖర భక్తార్ధిభంజనాయై నమః. ఓం నామపారాయణ భీష్టఫలదాయై నమః. ఓం సృష్టిస్థితి తిరోధాన సంకల్పాయై నమః. శ్రీ షోడసాక్షరీ మంత్రమధ్యజ్ఞాయై నమః. ఓం అనాద్యాంత స్వయంభూత దివ్యమూర్త్యై నమః. ఓం భక్తహంస పరాముఖ్య వియోగాయై నమః. ఓం మాతృమండల సంయుక్త లలితాయై నమః. ఓం భండదైత్య మహాసత్వనాశనాయై నమః. ఓం క్రూరభండ శిరిచ్ఛేద నిపుణాయై నమః. ఓం రక్తాక్షర రక్తజిహ్వాది శిక్షణాయై నమః. ఓం చండముండ నిశుంభాది ఖండనాయై నమః. ఓం దాత్రచ్యుత సురాద సుకథాయై నమః. ఓం మహిషాసుర దౌర్వీర్య నిగ్రహాయ నమః. ఓం అభ్రకేశ మహోత్సాహ కారణాయై నమః. ఓం మహేశయుక్త నటనా తత్పరాయై నమః. ఓం మహేశయుక్త నటనా తత్పరాయై నమః. ఓం నిజభర్తృముఖాంబాజాయ చింతనాయై నమః. ఓం వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమః. ఓం జన్మ మృత్యు జరారోగ భంజనాయై నమః. ఓం యుధాయ ముక్త విజ్ఞాన సిద్ధిదాయై నమః. ఓం కామక్రోధాది షడ్వర్గనాశనాయై నమః. ఓం రాజరాజార్చిత పద సరోజాయై నమః. ఓం సర్వవేదాంత సంసిద్ధ సుత్వాయై నమః. ఓం శ్రీ వీరభక్త విజ్ఞాన నిధనాయే నమః. ఓం అశేషదుష్టధనుజసుదానాయ నమః. ఓం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయే నమః. ఓం హయమేదాగ్ర సంప్యూజ్య మహిమాగ్నే నమః. ఓం దక్ష ప్రజాపతి సుతేష ధ్యాయే నమః. ఓం సుమపాక్షేణు కోదండమండితాయే నమః. ఓం నిత్యయౌవన మంగళ మాంగళ్యే నమః. ఓం మహాదేవ సమయుక్త శరీరాయే నమః. ఓం మహాదేవరతౌత్సుక్య మహాదేవ్యై నమః. ఓం శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి సమాప్తః. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సర్విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సర్విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలానే చివరిలో గాయత్రి మంత్రం కూడా చదువుకుని తర్వాత చివరిగా హారతి కూడా ఇచ్చేస్తానండి అమ్మవారికి. అమ్మవారికి అలానే మన పూజా మందిరంలో ఉన్న దేవుళ్ళందరికీ హారతి ఇచ్చేసాను. నేను డైలీ కొబ్బరికాయ అది ఏమీ కొట్టట్లేదండి, ఓన్లీ చివరి రోజు మాత్రమే కొబ్బరికాయ కొడదాము అని చెప్పేసి ఏం కొట్టట్లేదు. జస్ట్ హారతి ఇచ్చేసి నైవేద్యం చూపించేస్తాను అంతే అమ్మవారికి. అలాగే చివరిగా అమ్మవారికి మనం కుంకుమ పూజ చేసుకున్నాం కదా, అష్టోత్తరం చదువుకుంటూ ఆ కుంకుమ కొంచెం పెట్టుకుని అలానే అమ్మవారి దగ్గర పుష్పం కూడా ఒక పువ్వు తీసుకుని తల్లో పెట్టుకున్నా. అంతేనండి, ఇలా సింపుల్గా ఈజీగా చేసుకుంటాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి అది ఆర్ట్ మా అమ్మాయి సంజన వేసింది. హాలిడేస్ ఇచ్చేసారు కదా, నైట్ ఇంకేం టైం పాస్ కాక స్టార్ట్ చేసింది. దీన్ని మధుబని ఆర్ట్ అని చెప్పేసి అని కూడా అంటారు. Thank you for watching. అలాగే please like, share and subscribe to my channel. Bye.